ఏ పరిశ్రమ కానీ, ఏ వృత్తి కానీ, ఏ ఒక ప్రొఫెషన్ కానీ, ఏ ఫీల్డ్ కానీ, సినిమా కానీ, బిజినెస్ కానీ, పాలిటిక్స్ కానీ, పైన పోయిన వాళ్ళు కింద దిగాలి. ఒక ఫీల్డ్ తప్ప, ఒకే ఒక ఒకే ఒక ఫీల్డ్ తప్ప, అది ఆధ్యాత్మికం, స్పిరిచువాలిటీ. స్పిరిచువాలిటీ ఆధ్యాత్మికలు ఆధ్యాత్మికలు మాత్రం పైన వెళ్ళేవాడు పైనే ఉంటాడు, ఇంకా పైనే పోతాడు, కానీ కింద రాడు. అప్పుడు అడగొచ్చు మీరు. అప్పుడు వచ్చి పెద్ద పెద్ద బిలియనర్స్ అంతా ఉన్నారు, చచ్చిపోయేటప్పుడు బిలియనర్స్గా చచ్చిపోయారు. పెద్ద పెద్ద ప్రైమ్ మినిస్టర్ అంతా ఉన్నారు, చచ్చిపోయేటప్పుడు ప్రైమ్ మినిస్టర్గానే చచ్చిపోయారు. చీఫ్ మినిస్టర్ చచ్చిపోయా చచ్చిపోయేటప్పుడు చీఫ్ మినిస్టర్గా చచ్చిపోయారని. అది చూసే వాళ్ళకి పదవి అనేది, డబ్బు అనేది, కానీ ఆత్మతృప్తి, ఒక మనశ్శాంతి, సంతోషం అనేది ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది.